గోపాల రాధే రాధే వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ, వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ, గోవింద రాధే రాధే గోపాల రాధే రాధే, గోవింద రాధే రాధే గోపాల రాధే రాధే, వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ, వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ, గోవింద రాధే రాధే గోపాల రాధే రాధే. నంద నందన రాధా రమణ నంద కిశోర నారా రమణ, నంద నందన రాధా రమణ నంద కిశోర రాధా రమణ, నంద నందన రాధా రమణ నంద కిశోర రాధా రమణ, నంద నందన రాధా రమణ నంద కిశోర రాధా రమణ, గోవింద రాధే రాధే గోపాల రాధే రాధే, గోవింద రాధే రాధే గోపాల రాధే రాధే, వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ, వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ, గోవింద రాధే రాధే గోపాల రాధే రాధే. నిజంగా ఒకసారి కృష్ణ పరమాత్ముడు జన్మించింది ఉత్తరప్రదేశ్లోనే, రామయ్య జన్మించింది ఉత్తరప్రదేశ్లోనే. మనకు మోక్షాన్ని కలిగించేటువంటి మోక్షధామాలు ఏడు ఉన్నాయండి. ఈ మోక్షధామాలు ఏమిటి అంటే, ఒకటి కంచి, రెండు అయోధ్య, మూడు కాశీ, నాలుగు మధుర అంటే బృందావనం మధుర, ఐదు ద్వారక, ఆరు హరిద్వార్, ఏడు ఉజ్జయిని. ఈ ఏడు క్షేత్రాలు కనుక మనం దర్శించినట్లయితే ఇక మోక్షం ఉండదట. వీటినే మోక్షధామాలు అంటారండి. కాబట్టి సంపాదించి సంపాదించి కొడుకులకు పెట్టి, ఒరే తీర్థయాత్రలు పోతానని డెబ్బై ఏళ్ళు వచ్చి నాకు ఒక పదివేలు ఇరా అంటే, ఒరే మోసలోడా కూర్చో నోరు మూసుకొని, మోకాలు నొప్పులు అంటున్నావు, కళ్ళు కనుక్కోలేదు అంటున్నావు, ఇంట్లో ఫోటో పెట్టుకో కృష్ణ రామ అనుకో అంటారండి. అంతేనా? పదివేలు ఇయ్యబడుతుందని. అందుకే దీపం ఉండగా ఇల్లు దిద్దుకోలేవా? ఇప్పుడు నేనున్నాను కదా, హరికథ చెప్తా, నా ఖర్చులకు వస్తుంది, తీర్థయాత్రలు చేసేస్తా, నా బిడ్డలు అడగక్కర్లే, అంతే కదండి. అందుకే ఐదు అయిపోయినాయి, ఇంకా రెండే ఉండేది. హరిద్వార్ ఒకటి ఉంది, ఉజ్జయిని ఒకటి ఉంది. డిసెంబర్లో ద్వారకా కూడా వెళ్ళిపోతున్నాం. చెప్పా పెట్టుకుంటే వెళ్ళిపోవడమే. నేను చెప్ప పుట్టేటప్పుడు ఒంటరిగా పుట్టాను, వెళ్ళిపోయేటప్పుడు ఒకదాన్నే ఎవరు రారు కదండి. కాబట్టి మనం చేసుకున్నటువంటి పుణ్యం మనతోనే వస్తుంది, మనం చేసుకున్న పాపం మనతోనే వస్తుంది, ఎవరు రారండి. కాబట్టి పెద్దలారా, ఇంకా ఆ రుక్మిణి కన్యామణి ఇంకా లేఖలో ఏ విధంగా రాసి ఉందయ్యా అంటే, ఆ బ్రాహ్మణోత్తముడు ద్వారకా నగరం చేరాడో లేదో అని చక్కగా రుక్మిణి కన్యామణిని అలంకరించారండి. పెళ్లి కూతురిని చేసి ఆ యొక్క చెలికత్తెల మధ్యలో భేరీ మృదంగ మంగళ వాయిద్యాలు మారు మ్రోగుతూ ఉండగా, వివాహ శుభముహూర్తం సమీపిస్తూ ఉండగా ఊరి వెలుపలున్నటువంటి దుర్గమాత గుడికి పూజకు తీసుకొని వస్తున్నారండి. రుక్మిణీ కన్యామణి అనుకుంటుంది, కృష్ణ నిన్ను చూడకున్న నా కనుగవమోయదు, నిన్ను చూడకున్న నా కనుగవమోయదు, తెరవ సార్థకముని దిక్కుదక. పలుమరు నీ రూపు తలచి తలంచి నే సోలిత పెళ్ళడు పూల ప్రక్క. రేయి నిదుర రాదోయ్ పోయి పోయి వచ్చు నీ మోసగత్తియ ప్రాణమోయ్. రాయబారము రాకున్న రాగమేవ తెలియదు, ఇంకెటు బ్రోచదో దేవదేవా. రాయబారము రాకున్న రాగమేవ తెలియదు, ఇంకెటు బ్రోచదో దేవదేవా. ఆ ఆ ముచ్చగాల మోహన మురళీగాన వినోది మురవిభేది. అలనాడు వయసులో ఉన్నటువంటి ఆ గోపికలందరినీ ఎడబాటు ఎలా భరించారో ఏమో కృష్ణ. పూల పాన్పుపై పవలించినప్పటికీ కూడా కంటికి నిద్రే రావడం లేదు. పొరలి పొరలి సాలిపోచున్నాను కృష్ణ, ఆ గోపికలంతని ఎడబాటు ఎలా భరించారయ్యా అని కృష్ణ పరమాత్మని ఇంకా ఈ విధంగా ధ్యానం చేస్తుంది ఆ తల్లి. నీ గుణగానమే.